IPL 2025 qualifier 1 గెలుచుకోవడం ద్వారా ఆర్సీబీ ఫైనల్లో తమ బెర్త్ను కన్ఫర్మేషన్ చేసుకుంది. ఆర్సీబీ క్వాలిఫైయర్ 1లో పంజాబ్ కింగ్స్ను భారీ తేడాతో ఓడించింది. అయితే పంజాబ్ ఫైనల్కి చేరుకోవడానికి ఇంకా ఒక్క అవకాశం మాత్రమే ఉంది. ఈ మ్యాచ్లో పంజాబ్ బ్యాటింగ్ చాలా పేలవంగా ఉంది. ఈ కీలక మ్యాచ్లో పంజాబ్ జట్టు కేవలం 101 పరుగులకే ఆలౌట్ అవుతుందని ఎవ్వరూ ఊహించలేదు. పంజాబ్ తరఫున ఇంపాక్ట్ ప్లేయర్గా ఆడే అవకాశం కూడా ముషీర్ ఖాన్కు లభించింది. అదే సమయంలో Musheer Khan బ్యాటింగ్ కోసం గార్డ్ తీసుకుంటున్నప్పుడు స్లిప్లో ఫీల్డింగ్ చేస్తున్న Virat Kohli అతడిని అవమానించాడని ఒక వీడియో సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. ముషీర్ ఖాన్కు ఈ సీజన్లో తొలిసారి ఆడే అవకాశం వచ్చింది. కానీ అతడు దాన్ని సద్వినియోగం చేసుకోలేకపోయాడు. పంజాబ్ కింగ్స్ ఈ మ్యాచ్లో ముషీర్ ఖాన్ను ఇంపాక్ట్ ప్లేయర్గా బరిలో దించింది. కానీ అతను తన ఖాతా తెరవకుండానే అవుట్ అయ్యాడు. అదే సమయంలో సోషల్ మీడియాలో ఒక వీడియో వైరల్ అవుతోంది. దీనిలో Musheer Khan బ్యాటింగ్కు గార్డ్ తీసుకుంటున్నప్పుడు కోహ్లీ అతని వైపు చూపిస్తూ ఏదో చెబుతున్నట్లు కనిపిస్తుంది. సోషల్ మీడియాలో షేర్ చేయబడిన ఈ వీడియో క్యాప్షన్లో Virat Kohli భారత ఆటగాడిని అవమానించాడని, ఆటగాడిని వాటర్ బాటిల్తో ఆడడానికి పంపారని కోహ్లీ అన్నాడని ఓ యూజర్ రాసుకొచ్చాడు. అయితే అసలు Virat Kohli ఏమన్నాడనే విషయం ఎవ్వరికీ తెలియదు. ఏం తెలియకుండానే నెట్టింట Virat Kohli పంజాబ్ ఆటగాడిని అవమానించారని రాసుకొస్తున్నారు. ఈ మ్యాచ్లో మొదట బ్యాటింగ్ చేసిన పంజాబ్ కింగ్స్ జట్టు 101 పరుగులకే ఆలౌట్ అయింది. ఈ మ్యాచ్లో పంజాబ్ తరపున మార్కస్ స్టోయినిస్ అత్యధికంగా 26 పరుగులు సాధించగా 8 మంది బ్యాటర్లు కేవలం 2 అంకెల మార్కును కూడా చేరుకోలేకపోయారు. ఆర్సీబీ తరఫున బౌలర్లలో హెజల్వుడ్, సుయాష్ శర్మ 3 వికెట్లు పడగొట్టారు. అనంతరం ఆర్సీబీ 10 ఓవర్లలో 2 వికెట్లు కోల్పోయి ఈ సులభమైన లక్ష్యాన్ని ఛేదించింది. ఆర్సీబీ తరఫున ఫిల్ సాల్ట్ అత్యధికంగా 56 పరుగులు చేశాడు. ఇందులో 6 ఫోర్లు, 3 సిక్సర్లు ఉన్నాయి. దీంతో పాటుగా మయాంక్ అగర్వాల్ 19 పరుగులు, రజత్ పాటిదార్ 15 పరుగులు, Virat Kohli 12 పరుగులు చేశారు.
Subscribe to One India and never miss an update.